తిరుపతి సమీపాన హిందూ దేవాలయం నిర్మిస్తున్న ముస్లిం కుటుంబం. 10 ఏళ్లుగా జరుగుతున్న ఆలయ నిర్మాణం.
మా తాతగారు హనుమాన్ని కొలవడం వల్ల మా తండ్రి గారు పుట్టారని.
తండ్రి ఆస్తికే కాదు, ఆశయాలకు కూడా మేము వారసులమంటున్న కుటుంబ సభ్యులు. ముస్లిం పండుగల్లో హిందువులు పాల్గొనటం, హిందూ ఉత్సవాల్లో ముస్లింలు పాలుపంచుకోవడం మనకు కొత్త కాదు. అది ఈ ప్రాంతంలో ఎప్పటినుంచో ఉన్న ఒక మంచి సంప్రదాయం. ఇలా హిందూ ముస్లిం సమైక్యత గురించి మరొక ఆసక్తికరమైన ఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల గ్రామంలో కనిపిస్తుంది. ఇక్కడ సప్తమందిర సముదాయం అనే పేరుతో ఒక దేవాలయాన్ని నిర్మించేందుకు ఒక ముస్లిం కుటుంబం పూనుకుంది. ఒకే ప్రాంగణంలో సప్తమందిరాల పేరుతో హిందూ దేవాలయం నిర్మించాలన్న ఆలోచన ఈ ముస్లిం కుటుంబానికి ఎందుకు వచ్చింది? ఆ వివరాలేంటో చూద్దాం. ఫిరోజ్, చాంద్ పాషాలు అన్నదమ్ములు. వాళ్ల తాతయ్యకు సంతానం లేకపోవడంతో హనుమాన్ ఆరాధన చేయాలని ఒక స్వామీజీ సూచించాడు. ఆయన హనుమంతుడి ఆరాధన ఫలించింది. కొన్నాళ్లకు కుమారుడు పుట్టాడు. పిల్లవాడి పేరు అజిత్ బాషా. అప్పటినుంచి ఆ కుటుంబం నిత్యం హనుమాన్ని కొలుస్తూ వచ్చింది. ఈ భక్తితో హనుమంతుడికొక ఆలయం నిర్మించాలని అజిత్ బాషా భావించారు. ఈ ఆలయానికి సప్తమందిర సముదాయమని పేరు పెట్టారు. సుమారు 10 ఏళ్ల క్రితం దేవాలయానికి భూమి పూజ చేసి నిర్మాణం ప్రారంభించారు. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా స్వతహాగా కూలీ పని చేస్తూ ఈ ఆలయ నిర్మాణాన్ని కొనసాగిస్తూ వచ్చారు. 3 ఏళ్ల కిందట అజిత్ బాషా చనిపోయారు. తర్వాత ఆయన కుమారులు ఫిరోజ్, చాంద్ పాషా ఈ ఆలయ నిర్మాణ బాధ్యతల్ని స్వీకరించారు. ముస్లింలైన వాళ్లు హిందూ దేవాలయ నిర్మాణానికి పూనుకోవడంతో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యాయి. తాము హిందూ దేవాలయాన్ని కడుతున్నందుకు కోపంతో తమ తండ్రి చనిపోయినప్పుడు అంత్యక్రియలు జరపటానికి మత పెద్దలు ఒప్పుకోలేదని వారు చెప్పారు. అప్పుడు తాము తిరుపతికి వెళ్లి అంత్యక్రియలు జరిపినట్టు ఫిరోజ్ తెలిపారు.
మతాన్ని నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా పడ్డాము. లాస్ట్కి మా నాన్న చనిపోతే దహన క్రియలకు కూడా ఒప్పుకోలేదు, నోచుకోలేదు. ఇక్కడ మా నాన్న ఇక్కడ పుట్టి పెరిగి మా నాన్న దహన క్రియలకు కూడా నోచుకోలేదు. వేరే ఊర్లో ఆయన దహన క్రియలు చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అయినా మేము దేనికి బాధపడలేదు, ఇబ్బంది పడినా కూడా మేము మా నాన్న అనుకున్న ఆశయాన్ని నెరవేర్చాలని అనుకుంటున్నాము. మా నాయన చివరి కోరిక తీర్చాలనుకుంటున్నాము.
మత పెద్దలు వెలివేసినప్పటికీ తాము భయపడేది లేదని ఆయన చెబుతున్నారు. వారు తండ్రికి ఆస్తికే కాదు, ఆశయాలకు కూడా వారసులమని గర్వంగా చెబుతున్నారు. త్వరలో ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఫిరోజ్ తెలిపారు.